నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు writer cum singer Geetha Krishna గారు. నమస్కారం మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అండి. మాది నల్గొండ డిస్ట్రిక్ట్, మోత్కూర్ మండల్, పల్కవండ విలేజ్.
అంటే మీది హిట్ అయిన సాంగ్ ఏదైనా ఉందా?
ఉంది.
ఒక్కసారి పాడి వినిపించండి.
నాది ఫస్ట్ హిట్ సాంగ్ జానులీరి గారితో చేసినాం అనమాట సాంగ్ అది. గున్నమావి తోట కాడ లోనెరియలో, గుంపు సింతల బాయి కాడ లోనెరియలో, కొర్ర కొర్ర మిసాలోడు అల్లో నెరియలో, నన్ను చూసి మనసు పడ్డడు అల్లో నెరియలో, నీలి రంగు సిరే గట్టి మేలి ముసుకు వేసుకొని నిర్పతోట ఏ రాబోతేనో, చూడగానే తొలి సూపులో నాలో నెరియలో, నాతో మాటగల పాలనుకుంటాడు అల్లో నెరియలో, చూడసక్కని అందాగాడు అల్లో నెరియలో, నా మనసేదో చేసినాడు అల్లో నెరియలో, నా మనసేదో చేసినాడు అల్లో నెరియలో.
మల్లమ్మ మీరు ఫ్రెండ్సా? అంటే మల్లమ్మది రీసెంట్గా ఒకటి హిట్ సాంగ్ అయింది, మీవెందుకు హిట్ అవ్వలేదు ఇప్పటివరకు? అంటే మీరే అన్నారు ఇందాక ఒక మాట అన్నారు, మల్లమ్మ నేనే స్టూడియోకి తెచ్చి పరిచయం చేశాను అని అన్నారు.
అంటే స్టూడియో కాదు, ఇంటర్వ్యూకి తీసుకెళ్ళింది నేను ఫస్ట్.
ఓకే ఓకే, తనే బాగా హిట్ అయింది కదా ఒకటి రీసెంట్గా.
స్టూడియో వర్షన్ అంటే స్టూడియో కంటే నేనేం తీసుకురాలేదు. అట్లా.
ఓకే, అంటే రీసెంట్గా హిట్ అయిన సాంగ్ ఏమైనా పాడతారా?
ఎవరిది, తనదా?
ఏదైనా రీసెంట్గా హిట్ అయిన సాంగ్
ఎర్ర ఎర్ర రుమలు గట్టి, ఎర్ర ఎర్ర రుమలు గట్టి ఏడుకోతున్నావు బావా, ఎర్ర ఎర్ర రుమలు గట్టి, నాగముఖం నలికెసనం నగితే పనం పోతది బావా, నాగముఖం నలికెసనం, పచ్చ పచ్చ వంగులు దొడిగి, పచ్చ పచ్చ వంగులు దొడిగి ఏడికోతున్నావు బావా, పచ్చ పచ్చ వంగులు దొడిగి, నాగముఖం నలికెసన్నం, నాగముఖం నలికెసన్నం నవ్వితే పనం పోతది బావా, నాగముఖం నలికెసన్నం.
ఎవరు నేర్పించారు మీకు?
ఇది అంటున్నారా?
సాంగ్స్ పాడడం ఎవరు నేర్పించారు?
సాంగ్స్ పాడడం అంటే నాకు చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం.
చిన్నప్పటి నుంచి అలవాటు ఉందా లేకపోతే మధ్యలోనా?
నేను 5th class నుంచి నాకు సింగింగ్ అంటే బాగా ఇష్టం.
ఓకే,
ఇంట్లో మా నాన్న గిట్లా పాడుతుండే.
ఎవరు బాగా సపోర్ట్ చేస్తారు మిమ్మల్ని?
సపోర్ట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ మా పిల్లలు ఇంట్లో.
లిరిక్స్ ఎవరు రాస్తారు మీరు పాడే సాంగ్స్కి?
నేనే రాసుకుంటా.
మీరే రాసుకుంటారు?
నేను లిరిక్ రైటర్ని. సో బయట ఛానల్స్కి కూడా చాలా ఉన్నాయి ఇచ్చిన సాంగ్స్.
ఓకే, మీ సపోర్టింగ్ ఎవరు లేరు ఇంకా?
మా పిల్లలు ఉంటారు, మా ఫ్యామిలీ మెంబర్స్.
ఓకే, ఎప్పటి నుంచి పాడుతున్నారు పాటలు?
7 years.
అంటే ఇలా పాటలు పాడడం చూసి సినిమాస్లో ఎలాంటి ఛాన్సెస్ రాలేదా మీకు? పెద్ద పెద్ద షోస్లో కానీ?
అంటే పెద్ద పెద్ద షోస్ అంటే మొన్న రీసెంట్గా దూరదర్శన్‌లో పార్టిసిపేట్ చేశాను సింగింగ్‌గా. సో, ఇంకా పెద్దయి అంటే ఇప్పుడు మొన్న రీసెంట్‌గా మూవీకి అడిగారు.
ఏ మూవీకి?
అంటే అది నార్మల్‌గా చిన్న మూవీయా? పెద్దదా తెలియదు నాకు. కాకపోతే మూవీస్ వాళ్ళు అడిగారనమాట. వేరే తెలిసిన వాళ్ళ ద్వారా అడిగితే అది రాస్తున్నాను.
ఓకే. అంటే ఫోక్ సాంగేనా అది?
ఫోక్ ఒకటి, అదొకటి కొంచెం
అంటే లిరిక్స్ మీరే ప్రిపేర్ చేసుకుంటున్నారు ఆ సాంగ్‌కి?
లిరిక్సే ఓన్లీ. నేను సింగింగ్ అంటే ఎవరితో చేయిస్తారో మనకు తెలియదు ఇంకా.
ఓకే. ఓన్లీ లిరిక్స్ రాసిస్తున్నారు మీరు.
ఆ! ఓన్లీ లిరిక్స్.
సింగర్ వేరే ఉన్నారు ఆ మూవీకి.
తెలియదు ఇంకా వాళ్ళు ఎవరితో పాడిస్తారనేది. సో, లిరిక్స్ అయితే నాకు చెప్పారు. ఒక 2 సాంగ్స్.
ఓకే. మీకు ఆ ఛాన్స్ ఇస్తే హ్యాపీ ఏమో మీరు.
ఆ! ఆ! పర్లేదు. అంటే ఫస్ట్ అన్ని ఛాన్సెస్ ఒకేసారి రావాలంటే రావు గదా! సో, రైటర్‌గా అయినా ఛాన్సొచ్చింది. బట్ అది సాంగ్ ఇగ ఎవరితో పాడిస్తారనేది మనకు తెలియదింకా. సో, అంతవరకైనా హ్యాపీ కొంచెం.
ఇప్పుడు రీసెంట్‌గా హిట్ అయిన సాంగ్స్‌కి ఆల్బమ్ సాంగ్స్ వింటూ ఉన్నాం గదా! దానికి మిమ్మల్ని ఏమైనా సింగర్‌గా పిలిచారా ఎవరైనా?
రీసెంట్ అంటే ఇప్పుడు నేను నేను రాసిన సాంగ్స్ ఉన్నాయి. అవి చేసినాము. నేను రాసి నేను పాడినవి గూడా ఉన్నాయన్నమాట.
ఓకే.
అట్లా వేరే వాళ్ళంటే ఇప్పుడు నార్మల్‌గా సేకరణ జరుగుతున్నాయి కాబట్టి ఎక్కువ సేకరించినయి ఎక్కువ వాళ్ళతోనే పాడిస్తారు. ఎవరైతే సాంగ్ ఇచ్చారో వాళ్ళతో పాడిస్తారనమాట.
మూవీ సాంగ్స్ ఏమైనా పాడతారా?
సో మూవీస్ కూడా నాకు నేను పాడుకుంటా ఇంట్లో.
అంటే మీకిష్టమైన హీరో ఎవరు? ఆ సాంగ్ పాడండి. వాళ్ళ సాంగ్ పాడండి.
ఓకే. హీరో అంటే తక్కువ, చాలా అందరూ బానే ఇష్టమే ఉంటారు. కాకపోతే హీరోయిన్ అంటే సౌందర్య గారు.
ఓకే. పాడండి.
లాలలలాలలలాలా లలలాలాలాలా లలలాలాలాలా. కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా, అందమైన మల్లెమాల బాగుందా, అల్లి బిల్లి మేఘమాల బాగుందా, చిలకమ్మ చెప్పమ్మా, చిరుగాలి చెప్పమ్మా, కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా.
అంటే ఇంక సినిమాలు చూసుకుంటూనే పాటలు పాడడం నేర్చుకున్నారు టోటల్‌గా.
ఆ! ఫస్ట్ స్టార్టింగు ఇవే చూసేదాన్ని నేను. అప్పుడు చిత్రలహరి అవి వస్తుండే గదా!
హ్మ్.
దూరదర్శన్ ఇవి సాంగ్స్, అప్పుడు టీవీలో మూవీస్ కింద చూసి ఎక్కువ స్టార్టింగ్ నేను ఈ ఫోక్ తెలియక ముందు ఇవే పాడుకునేదాన్ని.
ఓకే.
స్కూల్లో అయితే స్కూల్లో కూడా ప్రతి ప్రోగ్రామ్‌కి నన్ను పాడిచ్చేవాళ్ళు. అవి జాతీయ గీతాలు పాడేదాన్ని స్కూల్లో.
హ్మ్. ఓకే. ఇప్పటి వరకు మిమ్మల్ని హీరో గాని, హీరోయిన్ గాని ఎవ్వరు గూడా పిలవలేదా? పెద్ద పెద్ద షోస్‌కి ఫోక్ సింగర్ కదా మీరు వచ్చి పాడండి అని. అలాంటి ఛాన్సెస్ అయితే ఇప్పటి వరకి రాలేదు.
లేదండి. ఇంకా అంతవరకు ఎళ్ళలేదు.
ఓకే. సినిమా ఇండస్ట్రీ నుంచి మీరేం కోరుకుంటున్నారు మళ్ళీ?
ఇక సినిమా ఇండస్ట్రీని మనం కోరుకునేది ఏముంటది అంటే మంచి అవకాశం వస్తే బావుంటది అనే ఉంటది ఎవరికైనా.
హ్మ్. అంటే ఏ డైరెక్టర్ పిలిస్తే బావుంటదని మీ మనసులో ఉంది?
నాకు చంద్రబోస్ గారు, అంటే నేను <chuckles> నా మనసులో ఉన్న మాట చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలా అనుకుంటాను. వాళ్ళ నుంచి ఏదన్నా అవకాశం వస్తే బావుండేది అన్నట్టు.
ఓకే. అంటే ఆ!
రైటర్‌గా వచ్చినా బెస్టే గదండీ. <chuckles>
హ్మ్. సినిమా సాంగ్సే కాకుండా డివోషనల్‌గా ఏమైనా పాడారా ఇప్పటివరకు మీరు?
ఆ!
డివోషనల్ సాంగ్స్ ఒకటి పాడండి.
పాడినాను. పాడినా. డివోషన్ అంటే నేను గూడా రాసి పాడుకున్నయి ఉన్నాయి. రిలీజ్ అయినాయి అవి.
ఓకే. ఓకే.
ధిన్ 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 తానానా మా మంజునాథ, ధిన్ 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 తానానా, ఢమ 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 ఢమరుక మోత, శివమెత్తిన తాండవాట, జగమంతా ఏలే ఓ మా జంగమా, మా కష్టాలను కరుణించవ శివలింగమా, మా కష్టాలను కరుణించవ శివలింగమా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శంకరా శంకరా. ఏ రూపంలో ఎదురవుతావో నిన్ను నమ్మిన భక్తులనే నువ్వు చేరదీస్తావు, దారిని చూపిస్తావు. హర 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 ఈశ్వర, నీ తనువున గౌరికి సగమిచ్చినవో గౌరీశ్వర. శివ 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 శంకర, నీ తలపై గంగను మోసిన మా గంగాధర. నిన్ను మించిన దైవమున్నదా ఈ లోకంలో, చావైనా బతుకైనా మరి నీ చేతుల్లో, నీ మాయలో.
వాయిస్ అయితే సూపర్‌గా ఉంది.
ఓకే.
సో ఇంకొంచెం బేస్ పెంచి మా కోసం 'రాను బొంబాయికి రాను' సాంగ్ పాడండి.
<giggles> ఓకే అండి. అండ్ యాక్చువల్‌గా ఈ సాంగ్ నేను లిరిక్ రాసాను.
హ్మ్.
పాడింది వేరే సింగర్ అనమాట. తను మూవీ సింగర్ అంట.
హ్మ్.
మొన్న శివరాత్రి అప్పుడు రిలీజ్ అయింది ఇది.
ఓకే. అంటే ఇది మీరే ఓన్‌గా రాసుకున్నారు.
ఆ! నేను ఓన్‌గా రాసాను.
ఓకే. ఓకే.
లిరిక్, ట్యూనింగ్ నాది.
హుహు.
అట్లా. రాను బొంబాయికి రాను.
హ్మ్. కొంచెం బేస్ పెంచి పాడితే.
ఓహ్! అది నాకు లిరిక్ కొంచెం గుర్తులేదండి.
ఓకే. మీకెంతొచ్చో అంత పాడండి.
అట్లా. అద్దాల మేడలున్నయి, మేడల్లా మంచి సీరలున్నయి, సీరంచు రైకెలున్నయి, కొనిపిస్తా నాతో బొంబాయి రావే, రాను నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
హ్మ్.
నాకెక్కువ లిరిక్ గుర్తులేదు.
ఓకే.
<chuckles>
ఓకే. సో మీకెంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు పిల్లలండి.
ఏం చదువుతున్నారు వాళ్ళు?
ఇద్దరు పాపలు, ఒక బాబు.
ముగ్గురు పిల్లలా మీకు?
ఆ!
అలా కనిపించనే లేదు. అసలు చూడ్డానికి అట్లా కనిపించట్లేదు మీరు.
అంటే నాది చిన్న ఏజ్‌లో మ్యారేజ్ అయిపోయింది.
ఓకే.
సో ఆ!
ఓకే. ఎన్ని ఇయర్స్‌కయింది?
నాకు ఎయిత్ క్లాస్‌లోనే మ్యారేజ్ అయింది.
సో అందరు ఇక్కడే స్టే చేస్తారా మీరు?
హ్మ్. ఆ! ఇక్కడే ఉంటాం. అంటే విలేజ్ కూడా వెళ్తూ ఉంటాం. ఫెస్టివల్స్ ఏమన్నా ఉన్నా గానీ వెళ్తూ ఉంటామన్నమాట.
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
డ్రైవింగ్ చేస్తారు.
ఓకే. సరిపోయేంత అయితే వస్తుందా ఇప్పుడు ఇన్‌కమ్?
సరిపోయే అంత అని ఏం లేదండి.
హ్మ్.
సో, ఇబ్బందులుంటాయి ఫైనాన్షియల్‌గా చాలా.
హ్మ్.
ఎందుకంటే కాలేజ్ అంతా మళ్ళీ ఇల్లు. మెయిన్ నా మీద ఎక్కువ బాధ్యతలున్నాయి.
ఓకే.
సో, అవన్నీ నేను చూసుకోవాలి.
సో మీరొక మంచి సింగర్ అవుతే దాని నుంచి వచ్చే ఇన్‌కమ్‌లో.
హ్మ్. అట్లా. ఆ! ఎక్కువ ఏం లేదు. సెటిల్ అయింది గానీ, కాకపోతే <smacks lips> కష్టపడాలి, ముందుకెళ్ళాలి. ఇట్లా ఇబ్బందయితుంది కదా అని ఈ ఫీల్డ్ పక్కకు పెడితే బాగోదన్నట్టుగా నేను కళామ తల్లిని నమ్ముకున్నా.
ఓకే. ఓకే. హ్మ్.
చూడాలి ఇగ ఎంత టైం పడతది ఏంటి అనేది.
హ్మ్.
సో, కొంచెం కష్టం ఉంది కదా అన్నట్టుగా మళ్ళీ అది వదిలేసి వేరే చేయడం అనేదైతే నేను చేయలేదు. ఇప్పుడు ఈ 7 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్‌లో ఇబ్బందులున్నా, ఏదున్నా ముందుకెళ్తూనే ఉన్నా.
హ్మ్. ఇదే ఫీల్డ్‌లో ఉన్నారు మీరు. సాంగ్స్ పాడుతూనే ఉన్నారు. ఓకే. అంటే ముగ్గురు పిల్లలన్నారు గదా! వాళ్ళేం చదువుకుంటున్నారు? పెద్ద అమ్మాయి గాని, అమ్మాయిలా? అబ్బాయిలా?
కాలేజిగ. ముగ్గురు ఏంటంటే సెకండ్ ఇయరు.
ముగ్గురు అబ్బాయిలేనా?
ఆ! లేదు, ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు.
ఓకే. ఓకే.
అబ్బాయి, అమ్మాయి ట్విన్స్.
హ్మ్. ఆహా!
ఆ! వాళ్ళిద్దరూ ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. చిన్నమ్మాయి రీసెంట్‌గా 10th అయిపోయింది.
so ఇప్పుడు మీకేదైనా పెద్ద ఛాన్స్ రావాలి అని మీరు కోరుకుంటున్నారు.
హ్మ్. అవునండి.
హ్మ్.
ఇగ ఎవరైనా అట్లే కోరుకుంటారు గదా!
తప్పకుండా. హ్మ్.
మంచి.
సో 7 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్‌లో రన్ అవుతున్నారు మీరు.
హ్మ్.
అంటే ఏమైనా ఇన్‌కమ్ వచ్చిందా మీరు పాడే పాటలకి ఇప్పటి వరకి?
ఆ! వస్తది. ఇప్పుడు నేను రాసే ప్రతీది గూడా రెమ్యునరేషన్ తీసుకుంటా.
ఓకే. ఓకే.
కాకపోతే వచ్చేది ఇగ అంతే, అంతంత మాత్రం. ఇగ ఇంట్లో ఇల్లు గడవడం వరకి. ఇంకెక్కువ ఏమన్నా మనకి ఎక్స్‌ట్రా ఏమన్నా ఇబ్బందొచ్చింది, ఏదన్నా అవసరం వచ్చింది అంటే మనకి ఇబ్బందే ఉంటదిగ.
అలా కంటిన్యూగా లిరిక్స్ రాసిస్తూ ఉంటారు అందరికీ.
అంత సరిపడా. హ్మ్.
సింగింగ్ తక్కువ కానీ లిరిక్స్ అయితే రాసిస్తారు.
ఆ!
సాంగ్.
సింగింగ్ గూడా చేస్తాను.
హ్మ్.
కాకపోతే రాయించిన ప్రతి వాళ్ళు పాడమని ఏమి అడగరు.
హ్మ్.
కొంతమంది అడుగుతారు. మీరు రాసారు గదా! అది ఫీమేల్ వర్షన్ అయితే మీరు పాడితే బావుంటది. అది ఎలా పాడాలి ఏంటని మీకు తెలుసు కాబట్టి మీరే పాడండి అని కొంతమందుంటారు. కొంతమందేమో కొంచెం నేమున్న వాళ్ళతో పాడిస్తే బావుంటది అంటారు. నేను దేనికైనా ఓకే చెప్పేస్తా.
హుహు.
నో, ఒకవేళ నేను రాసిన సాంగ్ నా వాయిస్‌కి సెట్ కాలేదనుకోండి, నేను చెప్పేస్తా. ఇది మనకి సెట్ అవ్వదు. పలానా వాళ్ళతోని వాయిస్ సెట్ అయ్యే వాళ్ళతోని పాడిద్దాం సార్ అని నేనే చెప్తూ ఉంటా.
ఓకే.
లేదు నాకు సెట్ అయిన వాయిస్ అయితే నేనే పాడతా.
హ్మ్.
అట్లా వాళ్ళు చెప్తేనే.
అంటే హిట్ అయిన సాంగ్స్ మీవేమైనా ఉన్నాయా? అలా లిరిక్స్ రాసిచ్చిన సాంగ్స్?
ఆ! ఉన్నాయి. చాలా ఉన్నాయండి.
హ్మ్. ఒక 2 పాడండి మాకోసం.
ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్‌లో ఒకటి పాడాను గదా!
ఏది 'ఎర్ర ఎర్ర రుమాలు కట్టా'?
ఆ! లేదు లేదు. అది మనది గాదు. మల్లమ్మది.
ఆ! ఓకే.
జస్ట్ సింగింగ్ చేసిన నేనిప్పుడు. ఇంకటి 'అల్లో నేరేలో' అని స్టార్టింగ్ అంటే నాకు ఫస్ట్ స్టేజీలోనే కొత్తలోనే అది హిట్ అయిపోయింది చాలా.
హుహు. దాని నుంచి ఎంతొచ్చింది ఇన్‌కమ్?
వైరల్ అయింది బాగా అప్పుడు. నాకేం లేదండి. అంటే నాకు ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత అనుకున్నామో అంతే తీసుకున్నాను. ఇగ ఛానల్ వాళ్ళకొస్తాయి గదా!
హ్మ్.
సో, అట్లా అనమాట. ఇంక చాలా సాంగ్స్ ఉన్నాయి మధ్యలో గూడా.
ఓకే. అంటే ఓన్ యూట్యూబ్ ఛానెల్ ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా? లేదా మళ్ళీ సింగర్ అయ్యుండి?
లేదండి. ఉండేది. కాకపోతే ఇగ నాకెక్కువ మనకి బడ్జెట్ కూడా కావాలి గదా! ఓన్‌గా చేయాలంటే.
హ్మ్.
సో, 2, 3 సాంగ్స్ పెట్టినా నేను గానీ, మళ్ళీ అది మెయింటైన్ చేయలేకపోయినా ఇగ.
హ్మ్.
ఇబ్బందయ్యి మళ్ళీ ఇంట్లోకి దానికి పెట్టాలంటే కష్టమైతది గదా!
హ్మ్.
సో, అట్లా అని అది అట్లనే ఆగిపోయిందిగ. కానీ బయట ఛానెల్స్‌కి ఇచ్చినా నేను సాంగ్స్ అన్నీ గూడా.
ఓకే.
అట్లా.
బయటిస్తూ ఉంటారు ఇప్పటికి గూడా.
హ్మ్. బయటిస్తూ ఉంటా.
అంటే ఇప్పుడు ఆడియన్స్ నుంచి మీరేం కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఆడియన్స్ నుంచి అంటే అదే సాంగ్స్ ఇంతకుముందు మొన్నటి వరకు ఆదరించినట్టు ఇంకా సాంగ్స్ కూడా రాబోతున్నాయి నాయి.
హుహు.
ప్రెజెంట్ ఫోక్ సాంగ్స్, లవ్ ఫెయిల్యూర్ ఉన్నాయి.
ఆ! ఒకటి లవ్ ఫెయిల్యూర్ సాంగ్ పాడండి మా కోసం మళ్ళీ.
కమింగ్ సూన్‌లో ఉన్నాయి అవి. ఓకే. పాడతాను. గుండె లోతుల్లో దూరి నువ్విలా గుండెని కోసి వెళ్ళిపోకమ్మా, ముల్లు వైగుచ్చి గాయమే చేసి మంటల్లో తోసి చంపొద్దే ప్రేమ, ఎన్నో ఎన్నెన్నో ఆశల్ని నాలో రేపావే, చిగురించే ఆశల్ని కొడవలితో నువ్వు కోసావే, ఎన్నో ఎన్నెన్నో కలలన్నీ నీతో కన్నానే, కలలన్నీ కరిగించి కన్నీరే మిగిలించావే.
నిన్ను చూసిన తొలిసారి నేను నా ఎదలో కోవెలని కట్టాను, ఆ కోవెల దేవత నువ్వని నిన్ను అనునిత్యం పూజిస్తూ ఉన్నాను. అమ్మల్లే ప్రేమించే ఆ ప్రేమే నీదనుకున్నానే, హృదయాన్ని చిదిమేసి ఒంటరినే చేసెల్లావే.
నిజంగా బాగుంది అసలు, సూపర్. సో నెక్స్ట్ ఏంటి మళ్ళీ ప్లాన్స్?
Thank you అండి. ఈ సాంగ్ నేనే రాసా. లిరిక్ ట్యూనింగ్ నాది. వేరే వాళ్ళు పాడారు.
ఓన్గా రాస్తారు మీరు ఏదైనా.
ఆ! అవునండి.
సూపర్ టాలెంటెడ్ ఉన్నారు మళ్ళీ, చూడ్డానికి అలా కనిపించట్లేదు.
Thank you అండి.
సో బేస్ ఇంకా పెంచండి మీరు, సూపర్గా ఉంది వాయిస్ అయితే.
అంటే మెయిల్ సాంగ్ గదా అది.
హ్మ్.
అట్లా ఎక్కువ బేస్ పాడలేం మనకి.
హ్మ్. హుహు.
అది మెయిల్ వర్షన్ కాబట్టి ఎక్కువ అందుకోలేము ఇగ. అట్లా.
ఓకే. మీకు ఇలాంటి ఛాన్సెస్ ఇంకా ఇంకా ఎన్నెన్నో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you అండి.